హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? Welcome to కమ్మటి అమ్మ వంటకండి. ఈరోజు అమ్మ వంటలో అలసందడలు, జొన్న రొట్టెలు అండి. అవి అమ్మ చేసుకొచ్చి ఇచ్చింది. అలాగే బగారా రైస్ చేసినానండి. అలాగే చికెన్ కర్రీ చేసినాను. అమ్మ పొయ్యి మీద చేస్తుందండి. జొన్న రొట్టెలు టేస్ట్ చాలా బాగుంటాయి, అందుకే నాకు ఇష్టమని తప్పకుండా జొన్న రొట్టెలు చేసిన వాళ్ళ తీసుకొచ్చి ఇచ్చిపోతుంది. అలాగే అలసందడలు పెట్టుకునేసి ఉన్నది. అలాగే బగారా రైస్ కానీ కొంచెం పెట్టేసుకుంటున్నా. అలాగే చికెన్ కర్రీ కానీ వేసేసుకున్నాము. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. లేకపోతే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ఫస్టే వస్తుందండి. చూడండి, ఇక్కడ చికెన్ కర్రీ, అలాగే బగారా రైస్, అలసందడలు, జొన్న రొట్టెలతో టేస్ట్ చేస్తున్నా, సూపర్గా ఉంటుంది. ఫస్ట్ జొన్న రొట్టి చికెన్ కర్రీ తిన్నామండి, సూపర్గా ఉంటుంది. అమ్మ ఇచ్చిపోయింది కదా రొట్టి, దాంతో అది టేస్ట్ చేస్తాను, సూపర్గా ఉందండి, చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఇష్టం అండి జొన్న రొట్టెలు అలసందడలతో చికెన్ కాంబినేషన్తో? అలాగే ఇక్కడ అలసందడలు కానండి, ఎప్పుడు మిక్సీకి కొట్టి చేస్తుంటే అంత టేస్ట్ ఉండేటివి కాదు, సూపర్గా ఉన్నాయండి. ఈ పొద్దు రుబ్బుకొచ్చి చేసినాము అలసందడలు అయితే చికెన్ కర్రీతో తింటే అదిరిపోయినాయండి. సూపర్ అంటే సూపర్ ఉండేది, కమ్మగా ఉన్నాయండి, అన్నీ బాగున్నాయి. బగారా రైస్ అలాగే ఉంది, జొన్న రొట్టెలు, అలసందడలు, చికెన్ కర్రీ కానీ సూపర్ కుదిరిందండి. మీలో ఎవరికైనా ఒకవేళ చికెన్ కర్రీ ఎలా చేసినానో తెలియాలంటే నా ఛానల్లో ఉందండి. చూడండి, ఇక్కడ చికెన్ రసంలో బాగా నానింది, ఇది సూపర్ ఉందండి. అలసందడ అట్లా నాని నానబెట్టుకుని తింటే చికెన్ రసంలో టేస్ట్ చాలా బాగుందండి. మీకు నచ్చినట్లయితే మా వీడియో తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ మా వీడియో షేర్ చేయండి. తప్పకుండా తప్పకుండా మీరు కామెంట్ రూపంలో తప్పకుండా కామెంట్ చేయండి ప్రతి ఒక్కరును. మీకు ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. కొంతమంది చాలామంది చూసి ఊరినే వదిలేస్తున్నారండి, అలా లేకుండా తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ తెలిసిన వాళ్ళకి కానీ ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. మీరు అట్లా షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల మరింతమందికి ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుందండి. దానికోసమే మరి మరీ మరీ చెప్తున్నాను, తప్పుగా అనుకోద్దండి. చూడండి, అయిపోయింది. మరి కొంచెం వేసుకొని మిగతాదంతా కంప్లీట్ చేసేస్తాను. మేము రాయలసీమ వాళ్ళు అంటేనే ఎప్పుడైనా కానీ నాన్ వెజ్ చేసుకుంటే జొన్న రొట్టి, అలసందడలు, బగారా రైస్తో కంపల్సరీగా కాంబినేషన్తో తింటామండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా మీరు కానీ ట్రై చేయండి. నా వీడియో చూస్తున్న వాళ్ళకి, కామెంట్ చేస్తున్న వాళ్ళకి, అలాగే లైక్ చేస్తున్న వాళ్ళకి thank you, thank you very much అండి. నా వీడియోలు ఇలాగే చూస్తానండి, లైక్ చేస్తానండి.